క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు పవిత్ర గురువారంలో ఉన్న క్రీస్తు ప్రభు కడరా భోజన సంస్మరణ దినంలో మనమున్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనం చూసినప్పుడు మొదటి పఠనము నిర్గమకాండము 12వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ వచనం వరకు, 11వ వచనం నుంచి 14వ వచనం వరకు, సువిశేషం యోహాను శుభవార్త 13వ అధ్యాయం 1వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం ఆలకించాం. ఈనాడు క్రీస్తు ప్రభు కడరా భోజన సమయంలో తన శిష్యుల పాదాలు కడగడాన్ని, వారి పాదాలు కడిగి వారిని తన వలె సేవాభావంతో జీవించమని కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ పాస్కా త్రయాహంలో 3 రోజుల ఈ పండుగలో మనం మొదటి రోజులో మనం ఉన్నాం. పాస్క్వా అనగా దాటిపోవడం అని అర్థం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుంచి దాటిపోయే ఆ కడరాత్రి అద్భుతమైన రీతిలో దేవుడు వారిని ఆ బానిసత్వం నుంచి విడిపించడానికి నిర్ణయించుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఈ రాత్రి మీరు గొప్ప పాస్క్వా విందు జరుపుకోవాలని చెప్పి ఆజ్ఞాపించాడు. ఆ రాత్రి వాళ్ళు ఏడాది వయసు కలిగినటువంటి ఎలాంటి మచ్చమాయ లేనటువంటి ఒక గొర్రెను తీసుకొని దానిని వధించి దాని మాంసాన్ని నిప్పుల మీద కాల్చుకొని భుజించవలసిందిగా, దాని రక్తాన్ని గుమ్మాలకు అడ్డకమ్మికి నిలువు కమ్మికి పూయవలసిందిగా దేవుడు ఆజ్ఞాపించాడు. మరణపు దూత వచ్చినప్పుడు ఎవరెవరి గుమ్మాలకైతే ఈ పాస్క్వా గొర్రె యొక్క రక్తము పూయబడి ఉంటుందో ఆ యొక్క గృహాలు మాత్రము ఈ మరణపు దూత ఇచ్చే శిక్ష నుండి తప్పుకుంటాయి. ఏ ఏ గృహాలకైతే ఈ పాస్క్వా గొర్రె యొక్క రక్తపు మరకలు పూయబడి ఉండవో ఆ గృహాలలోనికి మరణపు దూత ప్రవేశించి వారి యొక్క తొలుచూరు మగబిడ్డను చంపివేయడాన్ని మనం ఐగుప్తులో చూస్తూ ఉన్నాం. ఆ రాత్రి ఈ విందును ఏ విధంగా భుజించాలో కూడా దేవుడు తెలియజేశాడు. పులియని రొట్టెలను కాల్చుకొని తినాలి. అదేవిధంగా పాస్క్వా గొర్రె యొక్క మాంసాన్ని నిప్పుల మీద కాల్చుకొని భుజించాలి. దానిని కూరగా వండుకోవడానికి లేదు. అంతేకాదు, వారు ఆ మాంసాన్ని నడానికి తుండు కట్టుకొని, చేతులకు కర్ర ధరించి, కాళ్లకు చెప్పులు వేసుకొని నిలబడి మాంసాన్ని గబగబా భుజించాలని చెప్పి దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఇవన్నీ కూడా వారు ఎక్కడికో ప్రయాణమై వెళ్ళాలి, వారు ఎక్కడికో వెళ్ళి ఆ ప్రభు ఇచ్చే ఆ రక్షణను అక్కడ వారు పొందుకోవాలి. దేవుడు ఇచ్చే ఆ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతో కూడిన ఆ కానానును, ఆ వాగ్దాన భూమిని వాళ్ళు సొంతం చేసుకోవడానికి త్వరితంగా ప్రయాణమై వెళ్ళవలసిన వారై ఉన్నారనేటటువంటి విషయాన్ని ఈ పాస్క్వా విందు గుర్తు చేస్తూ ఉంది. వాళ్ళు ఈ పాస్క్వా గొర్రెను భుజించి శక్తిని పొంది దాని రక్తాన్ని గుమ్మాలకు రాసుకొని మరణపు దూత ద్వారా శిక్ష నుండి తప్పుకొని ఆ రాత్రికి రాత్రి ప్రయాణమై వెళ్ళి దేవుడు వాళ్లకు వాగ్దానం చేసిన వాగ్దాన భూమికి వాళ్ళు ప్రయాణం కట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది పాస్క్వా విందు. దేవుడు మిమ్మల్ని మీ బానిసత్వం నుంచి దాటవేసే ఈ పాస్క్వా విందును మీరు ప్రతి సంవత్సరం దేవుడు మీ జీవితంలో చేసిన గొప్ప కార్యాలకు గుర్తుగా జరుపుకోవాలని మోషే వాళ్లకు శాసించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా మొదటి పట్టణంలో పాస్క్వా విందును మనము ఏ విధంగా నిర్వహించుకోవాలో చూసిన తరువాత మనము యేసుక్రీస్తు ఆ కడరాత్రి తన శిష్యులతో కలిసి పాస్కా విందు జరుపుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన తన శిష్యుల పాదాలను కడిగి వారిని యాజకులుగా అభిషేకిస్తూ ఉన్నాడు. మనము నిర్గమకాండము 40వ అధ్యాయం 31వ వచనం మనం చూసినప్పుడు మోషే దేవుని చేత ఆజ్ఞాపించబడి అహరోను అతని వారసులను పవిత్రమైన పీఠం వద్దకు దేవునికి కానుకలు అర్పించడానికి, బలులు అర్పించడానికి వెళ్ళే సమయంలో వారిని వారి చేతులను కాళ్లను నీటితో కడిగి వారిని అభిషేకించి పవిత్రపరిచి శుద్ధి చేసి వారిని యాజకులుగా తమ కర్తవ్యాన్ని నెరవేర్చడానికి ఆ పవిత్రమైన బలిపీఠం వద్దకు వెళ్ళడానికి వాళ్ళకి అనుమతిని ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యాజకుడు నీటి ద్వారా కడగబడతాడు. ఈనాడు యేసుక్రీస్తు తన శిష్యుల పాదాలను కడుగుతూ వారిని యాజకులుగా అభిషేకించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో పేతురు తన కాళ్లను కడగవద్దని ప్రభువుకి ఆటంకం పలికినప్పుడు యేసుక్రీస్తు అన్నటువంటి మాటను మనం గుర్తుకు తెచ్చుకున్నట్లయితే, నేను నిన్ను కడగకపోతే నీకు నాతో ఎట్టి సంబంధము ఉండదు అని చెప్పి ప్రభు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా యేసుక్రీస్తు ద్వారానే ఈ లోకానికి రక్షణ వచ్చింది. ఆయన ఈ లోకానికి సేవించబడడానికి రాలేదు, కానీ సేవ చేయడానికి వచ్చాడు. యేసుక్రీస్తు సేవ చేసేది ఏ విధంగా అంటే, మనందరి పాప పరిహారార్థం మన తరపున శ్రమలు అనుభవించి మరణించి పునరుత్థానుడై మనందరికీ ఆ విజయంలో, ఆ పునరుత్థానంలో భాగాన్ని తీసుకుని వస్తాడు. ఈ విధంగా యేసుక్రీస్తు తన శ్రమల మరణం ద్వారా తీసుకుని వచ్చే రక్షణ భాగ్యంలో మనమందరం భాగస్థులం అవ్వడానికి క్రీస్తు మనల్ని అందరినీ కూడా కడగడానికి చూస్తూ ఉన్నాడు. ఇక్కడ క్రీస్తు శిష్యుల పాదాలు కడగడం మనకు బాప్తిస్మాన్ని గుర్తు చేస్తూ ఉంది. బాప్తిస్మం ద్వారా మనమందరము పాపము నుండి కడగబడ్డాము. అటు దేవుని ఆత్మచేత నింపబడి మనం దేవుని ప్రియమైనటువంటి బిడ్డలుగా రూపొందాము. మనము ఇదిగో యాజకత్వంలో వారసత్వాన్ని పొందాము. మనమందరమే యాజకులమయ్యాము. ప్రతి క్రైస్తవుడు యాజకత్వంలో భాగాన్ని జ్ఞానస్నానం ద్వారా పొందుతూ ఉన్నాడు.
ఈ విధంగా ప్రతి ఒక్కడూ కూడా యేసుక్రీస్తు తాను నీటితో శిష్యుల పాదాలు కడిగి వారిని శుద్ధి చేసినట్లు జ్ఞానస్నానంలో మనల్ని కడిగి పాపం నుండి శుద్ధి చేసి మనల్ని యాజకత్వంలో భాగస్థులను చేస్తున్నాడు. తద్వారా తాను తీసుకుని వచ్చిన రక్షణానుగ్రహాలను తన శ్రమల మరణ పునరుత్థానాలతో తెచ్చిన విజయంలో మనందరికీ కూడా భాగాన్ని ప్రసాదిస్తున్నాడన్న సత్యాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. క్రీస్తు శిష్యుల పాదాలు కడగడం ఆయన సేవా తత్పరతకు నిదర్శనం. నేను మీ యజమానిని బోధకుడును అయ్యుండి కూడా మీ పాదాలు కడిగినట్లే మీరును ఒకరి పాదాలు ఒకరు కడగండి. అనగా ఒకరికి ఒకరు మీరు సేవ చేసుకుని సేవ ద్వారానే, ఆ ప్రేమ సేవ తత్పరత ద్వారానే మీరు గొప్పవాళ్ళుగా రూపొందండి. నేను కూడా ఈ లోకానికి ప్రేమించడానికి సేవ చేయడానికి వచ్చాను. ప్రేమతో శిలువ మీద మరణించి మానవాళికి సేవ చేసి ఆ విధంగా నా కర్తవ్యాన్ని నేను పూర్తి చేశాను. మీరు కూడా ప్రేమతో సేవ చేసే మీ జీవితాలను ధన్యం చేసుకోండి అని చెప్పి ఆ విధంగా ఎవరెవరైతే ప్రేమతో సేవ చేస్తారో వాళ్లే ఆ ప్రభు తెచ్చినటువంటి ఆ రక్షణానుగ్రహాలకు, ఆ విజయానికి, ఆ పునరుత్థానానికి వారసులు అవుతారని ప్రభు ఇక్కడ సూచించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యాజకత్వము క్రీస్తు ఇచ్చినటువంటి గొప్ప వరము. యాజకులు క్రీస్తు స్థానంలో ఉంటారు. అటు దేవునికి ఇటు మానవాళికి మధ్యవర్తులుగా ఉంటూ దేవుడు చెప్పమన్న సందేశాన్ని, దేవుని సందేశాన్ని, దేవుని మనసును ప్రజలకు ఎరుకపరచి ప్రజల విన్నపాలను, వాళ్ళ కానుకలను, కోరికలను దేవునికి అందిస్తూ మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ ఉంటారు. అన్ని మతాలలో మనం యాజకుల్ని చూస్తా వీళ్ళు మధ్యవర్తులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ క్రైస్తవ యాజకత్వంలో యాజకత్వపు అభిషేకం పొందినటువంటి యాజకుడు స్వయంగా క్రీస్తు స్థానంలో ఉంటూ ఉన్నాడు. ఆ విధంగా క్రీస్తు స్థానంలో అపర క్రీస్తుగా ఉండి క్రీస్తు వలె దేవుని రక్షణానుగ్రహాలను పవిత్రపరిచే క్షమాపణతో కూడిన దీవెనలను మానవాళికి అందిస్తూ దేవుని తరపున దేవుని కార్యాన్ని నెరవేర్చే వ్యక్తిగా ఈ భూమి మీద కొనసాగుతూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు తాను స్థాపించిన గురుత్వము మామూలు అన్ని మతాలలో కనిపించే మధ్యవర్తిత్వంతో మాత్రమే సరిపుచ్చేది కాదు. ఇది క్రీస్తు స్థానంలో యాజకుల్ని నిలబెట్టేది. తద్వారా దేవునికి ప్రజలకు మధ్యవర్తి మాత్రమే కాదు, యాజకుడు క్రీస్తు స్థానంలో నిలబడి క్రీస్తుగా ప్రవర్తిస్తూ, క్రీస్తు తీసుకొచ్చిన రక్షణానుగ్రహాలు అందిస్తూ క్రీస్తు వలె ప్రవర్తించే గొప్ప స్థితిని పొందుతాడు. అందుకే పునీత బెర్నదత్ సొబేరస్ అనేటటువంటి ఆ పునీతురాలు, లూర్దు మాతను ఫ్రాన్స్ దేశంలో దర్శించుకున్న ఆ గొప్ప పునీతురాలు, దివ్య పూజాబలిని అర్పిస్తూ ఉండగా యాజకుడు స్వయంగా క్రీస్తు స్థానంలో నిలబడతాడు, క్రీస్తై ప్రవర్తిస్తూ ఉంటాడు. దివ్య పూజాబలి అర్పిస్తూ ఉండగా ఆ దివ్య సంస్కారంలో యాజకుడే క్రీస్తు అని చెప్పి ఆమె ప్రకటించింది. ఈ విధంగా క్రీస్తు స్థానంలో నిలబడి క్రీస్తు వలె క్రీస్తుని సందేశాన్ని సకల మానవాళికి అందిస్తూ, క్రీస్తుని శ్రమల్లో యాజకులు కూడా భాగాన్ని పొందుతూ క్రీస్తు వలె ఈ లోకాన్ని రక్షించే బాధ్యతను తమ భుజస్కంధాల మీదకు ఎత్తుకునేవాడే యాజకుడు. కాబట్టి మనం యాజకుణ్ణి క్రీస్తుగా గుర్తించి, అపర క్రీస్తు అయిన యాజకుణ్ణి గౌరవించి, ఆ యాజకుని ద్వారా మనకు అందే సమస్త దీవెనలు మనము పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది మనము కథోలిక శ్రీ సభలో యాజకుని ఔన్నత్యాన్ని గూర్చిన ఈ అంశాన్ని మనము గుర్తించాలి. ఇక క్రీస్తు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించాడు. క్రీస్తుని శ్రమల మరణ పునరుత్థానాల చిహ్నంగా ఆయన దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించాడు. ఆయన కడరా భోజన సమయంలో తన శిష్యుల మధ్య కూర్చొని పాస్క్వా విందు జరుపుతూ, ఈ పాస్క్వా విందు జరుపుకోవాలని నేను ఎప్పటి నుంచో ఆశపడ్డాను అన్నాడు. ఈ విందు ద్వారా క్రీస్తు శ్రమల మరణ పునరుత్థానాల ద్వారా ఈ లోకానికి అందించేటటువంటి ఆ రక్షణానుగ్రహాలను ఈ ప్రేమ విందైన దివ్య సత్ప్రసాదము ద్వారా సకల మానవాళికి అందించడానికి ఆయన సంకల్పించాడు. అందుకే దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుని, ఇదిగో అనేకుల పాప పరిహారార్థం శిలువ మీద అప్పగించబడే నా శరీరము అంటూ ఆ దివ్య సత్ప్రసాదాన్ని ఆశీర్వదించి, దీనిని భుజించినప్పుడు మీరు నా శరీరాన్నే భుజించారంటూ, నన్నే భుజించారంటూ తన శిష్యులకు ఆ ప్రేమ విందును అందించాడు. ఆ తరువాత భోజనానంతరము ద్రాక్షరసంతో నిండిన పాత్రను అందుకొని ఆశీర్వదించి తన శిష్యులకిస్తూ, ఇదిగో ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఎవరెవరైతే దీనిని పానం చేస్తారో వాళ్ళు నా రక్తాన్ని పానము చేసిన వారు అవుతారు. వాళ్ళు స్వయంగా మీ అందరి పాప పరిహారార్థం శిలువ మీద దారపోయబడిన నా రక్తాన్ని పానము చేస్తున్నారు. దీనిని నా జ్ఞాపకార్థం చేయండి. అనేకుల పాప పరిహారార్థం నేను శిలువ మీద దారపోసిన నా రక్తం ఇది అంటూ మీకు నిత్య జీవన పానంగా దీనిని మీకు ఇస్తున్నానంటూ తన శిష్యులకు ప్రభు అందించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా క్రీస్తుని యొక్క కల్వరిగిరిలో బలి అయిన నలగొట్టబడి దారపోయబడిన ఆయన శరీర రక్తాలనే స్వయంగా మనం భుజిస్తున్నాము. ఇది నిత్య జీవాన్నిచ్చే ఆహారమని శ్రమల మరణ పునరుత్థానాలు ఈ లోకానికి నిత్య జీవాన్ని తెచ్చాయని, ఎవరెవరైతే ఆ ప్రేమ విందులో, ఆ దివ్య సత్ప్రసాద విందులో పాల్గొంటారో వారందరూ కూడా ఆ నిత్య జీవాన్ని, ఆ శ్రమల మరణ పునరుత్థానాల ద్వారా అందిన రక్షణను పొందుకుంటారని, వారికి ఇక మరణం ఉండదని, నిత్య జీవంలో భాగస్థులవుతారని ప్రభు ప్రకటించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త 6వ అధ్యాయం అంతా కూడా ఈ దివ్య సత్ప్రసాదమును గూర్చినటువంటి గొప్ప వేద సత్యాలను మనకు వెల్లడి చేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం సాధారణంగా శత్రువులతో విందులో పాల్గొనము. మన శత్రువులు మనతో వచ్చి విందులో పాల్గొనరు. ఎందుకంటే వారిని మనం ఆహ్వానించము. ఒకవేళ మనం ఆహ్వానించిన వాళ్ళు మనతో విందులో పాల్గొనడానికి ఇష్టపడరు. ఒకవేళ ఎవరైనా మనం శత్రువులుగా భావించిన వాళ్ళు విందులో పాల్గొన్నారంటే ఇక వాళ్ళ శత్రుత్వం అంతమొందింది, వాళ్ళు ఐక్యమయ్యారు, స్నేహితులయ్యారు, వాళ్ళు ప్రేమలో దృఢపడ్డారు అనే భావం అక్కడ వెల్లడి అవుతూ ఉంది. ఈనాడు క్రీస్తు ఈ ప్రేమ విందును స్థాపించి మనల్ని అందరినీ ప్రేమ కలిగి జీవించమని కోరుతూ ఉన్నాడు. అందుకే ఈ సందర్భంలో ప్రభు ప్రేమతో ఈ లోకానికి సేవ చేయడానికి వచ్చానంటూ శిష్యుల పాదాలు కడిగాడు. ప్రేమ విందును తన శరీర రక్తాలని దివ్య సత్ప్రసాద రూపంలో మనకు అందించాడు. ఇక ఒక నూతనమైన ప్రేమ ఆజ్ఞను మనకు అందిస్తూ ఉన్నాడు. ఆ నూతనమైన ప్రేమ ఆజ్ఞ ఏంటంటే, పూర్వ నిబంధనలో లేవియ కాండము 19వ అధ్యాయం 18వ వచనంలో, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువాణిని ప్రేమించమని ఆజ్ఞ మనకివ్వబడింది. కానీ నేడు క్రీస్తు ఒక నూతనమైన ప్రేమ ఆజ్ఞను ఇస్తూ ఉన్నాడు. క్రీస్తుని నూతనమైన ప్రేమ ఆజ్ఞలో ఇక శత్రువును కూడా ప్రేమించవలసిన బాధ్యత మనం కలిగి ఉన్నాము. ఎవరిని ద్వేషించడానికి లేదు. కంటికి కన్ను పంటికి పన్ను ఇక లేవు. మనము ఇదిగో అందరినీ ప్రేమించవలసిన వాళ్ళమై ఉన్నాము. ప్రభు ఈ నూతన ఆజ్ఞలో మనకు తెలియజేస్తున్నది ఏమిటంటే, నేను మిమ్ములను ప్రేమించినట్లే మీరును ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించమని ప్రభు ఒక నూతన ఆజ్ఞను మనకిస్తూ ఉన్నాడు. మనల్ని మనం ప్రేమించుకున్నట్లు ఇతరులను ప్రేమించడం కాదు కానీ, యేసుక్రీస్తు తనను హింసించి బాధించి చంపిన వారిని కూడా ఏ విధంగా ప్రేమించాడో అలాగే మనం కూడా మన శత్రువులను కూడా ప్రేమిస్తూ క్రీస్తుని ప్రేమను ఆదర్శంగా తీసుకుని ఈ నూతన ప్రేమను పాటించవలసిన వారిగా ఉన్నామని ఈనాడు మనకు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా ఈ కడరా భోజన సమయంలో క్రీస్తు గురుత్వాన్ని స్థాపించాడు. అదేవిధంగా దివ్య సత్ప్రసాదాన్ని, ప్రేమ విందును స్థాపించాడు. అదేవిధంగా మూడవదిగా ఇదిగో ఆయన ఒక నూతన ప్రేమాజ్ఞను మనకందరికీ అందిస్తూ ఉన్నాడు. ఈ రీతిగా యేసుక్రీస్తు తల్లిదండ్రుల ప్రేమ ఫలంగా ఈ లోకంలో జన్మించిన మనము అదే ప్రేమను పాటించి మన జీవితాలను ధన్యం చేయాలని, మనము మన మీద ప్రేమతో ఈ లోకంలో జన్మించిన ఆ దైవ కుమారుడు, లోకరక్షకుడు, మెస్సయ్య అయినటువంటి క్రీస్తుని యొక్క శ్రమల మరణ పునరుత్థానాలలో దాగినటువంటి ఆ ప్రేమను గుర్తించి, ఆ ప్రేమను మన జీవితంలో పాటించి మనం ఆయన తెచ్చిన రక్షణానుగ్రహాలకు వారసులం అవ్వాలని నేటి ఈ పండుగ మనకు వెల్లడి చేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్రీస్తు ప్రభు యొక్క కడరా భోజన ఈ విందులో, ఈ పాస్క్వా విందులో మనం పాలు పంచుకుంటూ ఉన్నాం. క్రీస్తు ప్రభు మనల్ని స్వార్థం నుండి, అసూయ నుండి, సాతాను నుండి, దాని దుష్టక్రియల నుండి దాటవేసి మనల్ని అందరినీ దేవుని యొక్క ప్రేమలోనికి, దేవుని యొక్క దైవపుత్రత్వంలోనికి, ఆ పరలోక రాజ్యపు వారసత్వంలోనికి, ఆ నిత్య జీవంలోనికి మనల్ని నడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన ప్రేమతో మన కోసం శ్రమలు అనుభవించి మనకు సేవ చేశాడు. శ్రమల మరణంతో ఆయన మనకు సేవ చేసి మనల్ని ఆ దైవరాజ్యపు వారసత్వంతో నింపాడు. ఈ సత్యాన్ని మనం ఈనాడు గ్రహించుకొని ఆయన ప్రేమను మన జీవితంలోనికి ఆహ్వానించుకుందాం, ఆ ప్రేమను పాటిద్దాం, మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ ప్రేమమయుడు మిమ్మలను మీ కుటుంబాలను ఈ పండుగ నాడు దీవించి తన ప్రేమలో మిమ్ము బలపరిచి మిమ్ము కాచి కాపాడునుగాక. ఆమేన్.